అండి, నాకు ఒక చెల్లి కాల్ చేసింది.
చెప్పండి. ఓకే.
మేబీ తను టెన్త్ క్లాస్ చదువుతూ ఉండొచ్చు.
హుహు.
అక్క, నాకు చదవడం అంటే ఇష్టం లేదు, మీ దగ్గరికి పరిచర్య కోసం వచ్చేస్తా అంటుంది.
అయ్యో! హ్మ్.
తన గురించి ఏం చెప్తారు మీరు?
హ్మ్. ఈరోజు యేసు ప్రభు గురించి కొంత విని వెంటనే భావోద్వేగానికి గురైపోయి అవగాహన లోపం వల్లనో ఇమ్మెచ్యూరిటీ వల్లనో తెలియదు కానీ వెంటనే బైబిల్ పట్టుకొని నేను సువార్త చేసేస్తాను, లేదా ఎవరైనా సేవకుల దగ్గర డిసేబుల్గా చేరి తద్వారా దేవుని మహింపరుస్తాను అని వారి వ్యక్తిగతోద్దేశాలతో దేవుని మహింపరుస్తాను అనే మూర్ఖతలో ఉండి జీవితాల్ని నాశనం చేసుకుంటున్నారు. నేను మాట చెప్తాను, జాగ్రత్తగా వినండి. శరీరంలో భిన్నమైన అవయవాలు ఉన్నప్పటికీ కూడా అవయవాలన్నీ ఒకే పని చేయవు. ప్రతి అవయవానికి కూడా ఒక ప్రత్యేకమైన పని నిర్దేశించబడింది. అలాగే మనందరి పట్ల దేవుడు భిన్నమైన ప్రణాళిక కలిగి ఉన్నారు. మన పైన ఆయన కలిగి ఉన్న ప్రణాళికను తుదముట్టించడం ద్వారా మాత్రమే ఆయన్ని మహింపరచగలుగుతాం. సో అందుకే నేను చెప్తున్నాను, చదవాల్సిన సమయంలో చదవాలి, సిద్ధపడాల్సిన సమయంలో సిద్ధపడాలి, దేవుని యొక్క పిలుపును గూర్చిన స్పష్టమైన అవగాహన తెచ్చుకోవాలి. దేవుడు నిజంగా సేవకు పిలిస్తే ఆ స్పష్టమైన అవగాహన ఉంటే అప్పుడు మాత్రమే సేవకు రావాలి. లేకపోతే వారు ఉద్యోగం చేయటమా, వ్యాపారం చేయటమా, లేదా సేవకుడికి ఉపచారం చేయటమా, వారి పిలుపు ఏంటో వారు ఒక అవగాహన తెచ్చుకొని ఆ పిలుపును తుదముట్టించడం ద్వారా మాత్రమే దేవుని మహింపరుస్తారు. ఇప్పుడు మన ఇంట్లో ఒక వ్యక్తి వంట పని చేయడానికి వచ్చారనుకుందాం. ఇప్పుడు ఆ వ్యక్తి నాకు నచ్చింది వండుతాను తిని పెట్టండి అని అంటే మనం సంతోషిస్తామా? లేదు. మనం జీతం ఇస్తున్నాం కాబట్టి మనం చెప్పిన వంట అతను చేస్తే అతన్ని బట్టి సంతోషిస్తాం. అలాగే చెల్లి, నీకు నచ్చిన పని చేసి దేవుని మహింపరచు. ఆయన చెప్పిన పని చేస్తేనే ఆయన్ని మహింపరుస్తాం. ఆయన మన యజమానుడు. ఆయన చెప్పిన పనినే చేయాలి, మనకు నచ్చింది కాదు. ఈరోజు మీ పట్ల దేవుడు ప్రణాళిక ఏంటో మీకు ఒక స్పష్టమైన అవగాహన ఉందా?